అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఏంటంటే డిసెంబర్‌లో జరిగే జాతీయత దినోత్సవాలు. అంటే జాతీయతను తెలుపుకోవడానికి ప్రతి అంశం మీద ము- ప్రాముఖ్యతను బట్టి ఆ దినాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఉదాహరణకు వరల్డ్ డయాబెటిక్స్ డే, అలాగే నేషనల్ డయాబెటిక్స్ డే. అలాగే ఇందులో ఏంటంటే వరల్డ్ ఆహ్, ఎయిడ్స్ డే అని చెప్పి డిసెంబర్ ఒకటో తారీఖున చేస్- జరుపుకుంటారు. తర్వాత ఏంటంటే ఇంటర్నేషనల్ వాలంటీర్స్ డే అని చెప్పి రెండో తారీఖుని, తర్వాత హ్మ్, అలాగే యాంటీ కరప్షన్ డే అని తొమ్మిదో తారీఖుని, ఆహ్, అరబిక్ లాంగ్వేజ్ డే అని డిసెంబర్ పద్దెనిమిదో తారీఖుని, తర్వాత బాక్సింగ్ డే అని డిసెంబర్ ఇరవై ఆరో తారీఖుని, డిసెంబర్ ఏడో తారీఖున National Armed Forces Flag Day, అలాగే నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ డే అని డిసెంబర్ పద్నాలుగుని, అలాగే గురు గోబింద్ సింగ్ జయంతి.